మీ పేరమ్మా?
కొను సూర్యకాంతం.
ఏం చేస్తుంటారు?
నేనేం చేయలేను బాబు, కూర్చొని ఉంటాను అంతే అండి.
<laughs> అంతేనా? ఓకే. ఓకే. ఏ నియోజకవర్గం మీది?
మాదండి మండపేట నియోజకవర్గం అండి.
మండపేట. ఓకే. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మండపేట నియోజకవర్గంలో ఏ అభ్యర్థిని ఓటేసి గెలిపించాలి అనుకుంటున్నారు?
అవునండి. జగన్ గారినండి.
ఉమ్,
జగన్ బాబు మాకు ఎన్నో మేలు చేశారండి.
ఉమ్,
మాకు ఇంటికి వస్తున్నాయండి పింఛన్లు ఏంటి, పింఛన్ ఏంటి, బియ్యం ఏంటి అన్నీ బాబు మా కాళ్ళ కాడికి వస్తున్నాయండి.
ఉమ్, ఉమ్,
ఇంత ఇలాగ ఎవరు చేయలేదండి బాబు. ఇన్నాళ్ళ నుంచి మాకు చాలా బాగా చేస్తున్నారండి. కన్నాకు బిడ్డలాగా మాకు మాకు ఇంటికి తెచ్చిస్తున్నారండి. తెల్లవారుజామున తెచ్చిస్తున్నారు బాబు.
ఉమ్,
మాకు ఇంతకన్నా ఎవరు చేశారండి? ఆ బాబుకి తప్ప ఎవరికి వేస్తాం మేము?
ఉమ్.
మేము ఇదే నిర్ణయించుకున్నామండి, జగన్ గారికి వెయ్యాలని.
ఓకే. మళ్ళీ మండపేట నియోజకవర్గం చల్లి ఏ అభ్యర్థిని గెలిపించాలనుకుంటున్నారు మళ్ళీ? ఈ రోడ్లన్నీ ఎవరు?
త్రిమూర్తులు గారు, త్రిమూర్తులు గారికి అండి.
ఓకే. ఏం చేశారు ఎమ్మెల్సీ అయిన తర్వాత తోట త్రిమూర్తులు గారి మీ వాడకట్టకి ఏం చేశారు?
చా రోడ్లు గట్రా వేసారు బాబా, సంఘం రోడ్డు వేసారండి, చాలా చేశారండి.
ఉమ్,
మరి ఆయన కూడా ఈ రోడ్లు వేసారండి, అన్నీ బాగా చేశారు బాబు.
ఉమ్,
మరి ఆయన కూడా బాగా చేశారండి.
ఉమ్. ఓకే.
ఇంకా మా ఆయనకి వేస్తామండి.
ఓకే.
ఎప్పుడు కూడా ఆయనకి మేము రుణపడి ఉంటామండి, జగన్ గారికి అండి.
ఎవరికి? ఓకే. సరేనమ్మా.
అమ్మా అలాగే.
ఓకే. Thank you.